Hello viewers, welcome to V channel. ఈరోజు వంటగదిలో మన సాంప్రదాయ వంటకాల్లో ప్రత్యేకమైనది పండగలకైనా ఫంక్షన్స్ లేదా snacks గా అయినా బాగా ఇష్టపడే BiyyamPindiAppalu ఎలా చేయాలో చూద్దాం. ఈ వీడియోలో నేను ఇంట్లోనే సులభంగా తక్కువ టైంలో రుచికరమైన BiyyamPindiAppalu ఎలా చేయాలో, అలాగే పర్ఫెక్ట్గా క్రిస్పీగా క్రంచీగా రావాలంటే కొన్ని టిప్స్ చెప్తాను. కొత్తగా వంటలు చేస్తున్న వారికైనా ఈ రెసిపీ చాలా బాగా అర్థమవుతుంది. appalu అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా చాలా ఇష్టం కదా. ఈ క్రిస్పీ BiyyamPindiAppalu ఎలా చేయాలో తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అప్పాల కోసం నేను 3 కప్పుల బియ్యం పిండిని తీసుకున్నాను. ఈ బియ్యం పిండిని జల్లించుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వాము ఇలా చేతిలో వేసి నలిపివేయడం వల్ల వాము అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన గుప్పెడు కరివేపాకు, దొడ్డుబొడ్డు దంచి వేయించిన పల్లీలు, గంటపాటు నానబెట్టిన పెసరపప్పు వేసి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. లేదంటే appalu చేసినప్పుడు కారం ఒక్క దగ్గర ఉండలా ఉంటుంది. ఈ అప్పాలకి ఉప్పు కారం నోటి నిండా ఉండేలా చేయొద్దు, లైట్గా ఉంటేనే అప్పాల టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక బొగాని పెట్టి 3 కప్పుల పిండికి 3 కప్పుల నీళ్లు పోసి 1 టీ స్పూన్ ఆయిల్ వేసి నీటిని మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి పిండిని మెల్లమెల్లగా వేసుకుంటూ కలుపుకోవాలి. అదే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్లయితే ఒకరు పిండిని వేస్తూ ఇంకొకరు కలుపుతూ ఉండాలి. ఒక్కరే పిండి వేస్తూ కలపడం అంటే కష్టంగా అవుతుంది. ఇలా పిండిని మొత్తం వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే పిండిని కలుపుతూ ఉండాలి. పిండిని ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా పిండిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే బొగానిపై మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. చేతికి కొన్ని చల్లటి నీళ్ళని అంటించుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి ఆయిల్ పెట్టుకొని నచ్చిన సైజులో ఉల్లెలు చేసుకోవాలి. అన్ని ఉల్లెలు ఒకేసారి చేసుకోవద్దు. అన్నీ ఒకేసారి చేసి పెట్టారంటే గాలారిపోయి appalu సరిగ్గా రావు. కొన్ని కొన్ని చేస్తూ appalu చేసుకోవాలి.
కవర్ మొత్తం ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేయలేదంటే appalu మొత్తం కవర్కి అంటుకుపోతాయి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత సగభాగంలో పట్టినన్ని ఉల్లెలు పెట్టుకోవాలి. ఇంకో సగ భాగం ఉల్లెలపై మూసేయాలి. ఒక టిఫిన్ బాక్స్తో గట్టిగా ఒత్తాలి. ఇలా కవర్పై చేయడం వల్ల 5, 6 ఒకేసారి చేయొచ్చు. మరీ సన్నగా కాకుండా ఇలా వీడియోలో చూపించినంత మందంగా చేసినా కూడా చాలా క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగా వస్తాయి. ఇలా చేసిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అప్పాలని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేయగానే కలపొద్దు, అలా కలిపారంటే appalu విరిగిపోతాయి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఉన్న నురగ మొత్తం పోతే appalu ఫ్రై అయినట్టు. చూసారా, ఇలా నురగ మొత్తం పోయిన తర్వాత అప్పాలని ఆయిల్లో నుండి తీయాలి. మిగతా అప్పాలని కూడా ఇదే ప్రాసెస్లో చేసి ఫ్రై చేసుకోవాలి. చూసారా, BiyyamPindiAppalu క్రిస్పీగా, క్రంచీగా ఎంత బాగా వచ్చాయో. ఒక్కసారి వీటి రుచి చూసారంటే అస్సలు విడిచిపెట్టరు, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. మీరు కానీ ఇలా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే ఆనందంతో పొంగిపోతారు అనడంలో అసలు సందేహమే లేదు. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వంటకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. త్వరలో మరొక రుచికరమైన వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా, ఆనందంగా ఉండండి. Thanks for watching.